కడప జిల్లా బీకోడూరు మండలం గుంతపల్లి గ్రామ పొలాల్లో విద్యుత్ షాక్తో తల్లి కుమారుడు మృతి. ఈ ఘటనతో గుంతపల్లి గ్రామంలో ఒకే కుటుంబంలో తల్లి కుమారుడు చనిపోవడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. పంట పొలానికి నీళ్లు పెడుతుండగా విద్యుత్ తీగలు తగిలి ఈ ఘటన చోటు చేసుకుంది. చనిపోయిన తల్లి బిడ్డ కుటుంబానికి సంబంధించిన సమాచారాన్ని బీకోడూరు టీడీపీ మండల అధ్యక్షుడు ఒకిలి రామచంద్రారెడ్డి స్థానిక మాజీ ఎమ్మెల్యే విజయమ్మ దృష్టికి తీసుకువెళ్లగా ప్రాణనష్టం జరిగిన కుటుంబాన్ని ఆదుకోవాలని ఆమె విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన ఆయన ప్రభుత్వం తరఫున కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. మంగళవారం మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, స్థానిక టీడీపీ నాయకులు మృతుల కుటుంబాన్ని పరామర్శించి మృతి చెందిన ఒక్కొక్కరికి ప్రభుత్వం తరఫున ఐదు లక్షలు చెక్కు పంపిణీ చేశారు. ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఆమె హామీ ఇచ్చారు.
ఇచ్చినానికి మనం నిలబెడదాం. రాఘవన్న, రాఘవన్న, కొంచెం అటు రానా మామ, కొంచెం వెనక్కి వెనక్కి మామ. బాబు బాబన్న మేడం అట పట్టుకోమను చెప్పు. నువ్వు ఉండున్నా అబ్బా నాయన ఒక నిమిషం. అట్లే ఉండు అట్ట మామ, అట్లే ఉండు మామ, ఇట్లనే చూడన్న మళ్ళా ఆయన.